దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రియమైన దేవుని వారలారా, మరి మీ అందరి కోసం ప్రభు సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మీరు ఇస్తున్న ప్రార్థన అవసరాలను బట్టి మరి ప్రభు సన్నిధిలో మరి మేము జ్ఞాపకం చేసుకుని విజ్ఞాపన ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి పక్షాన మేము ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి. ఈ పరిచర్య గురించి కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. ఇంకా ఈ పరిచర్యను దేవుడు విస్తరింపచేసి అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా సత్యమైన వాక్యం ప్రకటించే విషయంలోనూ, మరి అనేక మందికి సత్యమైన సువార్త అందించే విషయంలోనూ కూడా మరి దేవుని మహాకృప సహాయం మన మీద ఉండునట్లుగా, ఈ కార్యక్రమాలు దేవుని రాకడ వచ్చినంత వరకు మరి జరుగునట్లుగా మరి మీరు ప్రార్థనలో పెట్టండి. అలాగే దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మరి భారభరితమైన కార్యక్రమాలకు మరి మీరు తప్పక సహకరించాలని ప్రభు పేరిట మరి మీ అందరికీ కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున దేవుని సన్నిధిలో మరి నిలబడి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో దేవుని వాక్యాలకు వెళ్దామా? మరి మత్తయి సువార్త 27వ అధ్యాయము 57వ వచనం నుంచి 60 వచనం వరకు దయచేసి అందరం కలిసి చదువుదాం. యేసు శిష్యుడిగానున్న అర్మత్తయి యోసేపు అని ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దాన్ని అతనికి అప్పగింపనాజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టలతో చుట్టి తను రాతిలో తోలిపించుకొనిన క్రొత్త సమాధిలో దాని నుంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, మరి ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ మనం ఒక వ్యక్తిని గమనిస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి పేరు మనం చదివినట్లుగా అర్మత్తయ్యను యోసేపు. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి చాలా ధనవంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ ధనవంతుడు ఎవరికి శిష్యుడిగా ఉన్నారండి? యేసయ్య గారికి శిష్యుడిగా ఉన్నాడు. ఈ ధనవంతుడు ఎవరికి శిష్యుడిగా ఉన్నాడండి? యేసయ్య గారికి శిష్యుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు యొక్క శరీరము మరి సిలువలో వేలాడుతుండడం గమనించి, ఎన్నాళ్ళు ఇలా నేను భయపడుతూ విశ్వాసం కలిగి ఉండాలి, ఇకనైనా నేను భయాన్ని విడిచి అడుగు ముందుకెయ్యాలని తలంచి ధైర్యము తెచ్చుకొని పిలాతును కలిశాడండి. హల్లెలూయా, హల్లెలూయా. భయాన్ని విడిచి ఈరోజున ప్రతి క్రైస్తవుడు బయటికి రావాలి. ఒక ధనవంతుడైనటువంటి ఈ యోసేపు గారు మరి మనం గమనించగలిగినట్లయితే నిజంగా ఎంత రోషము కలిగి ఉన్నాడు, ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడు, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు దేవుని మీద మనం గమనించాలి. ఇక్కడ యేసయ్య శరీరము శిలువలో వేలాడుతున్నది గమనించి తట్టుకోలేక వేదనతో మరి పిలాతును సాయంకాలం అయినప్పుడు కలిశాడు. యేసయ్య మృతదేహాన్ని శిలువ మీద నుంచి దించాలని, రాతిలో తోలిపించుకోవాలని, ఒక కొత్త సమాధిలో దాన్ని ఉంచాలని, దానికి ఒక పెద్ద రాయిని పొర్లించాలని ఆశపడ్డాడు యోసేపు. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఎందరైతే ఈరోజు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజున చాలామంది ప్రభు కోసం రోషం కలిగి జీవించాలన్న ఆశ ఉన్నప్పటికీ కూడా మన కులస్తులు ఏమనుకుంటారో, మన బంధువులు ఏమనుకుంటారో అని భయపడేవారిగా ఈరోజు చాలామంది ఉన్నారు. నీకేమిట్రా ఆ మతం తీసుకున్నావు అనే వాళ్ళు ఉన్నారు. నీకేంట్రా తక్కువ కులస్తుల్లో చేరి ఆ దేవుణ్ణి పూజిస్తున్నావు అనేవారు ఉన్నారు. ఏంద్రా ఇంగ్లీష్ అన్న దేవుని పూజిస్తున్నావు అని హేళన చేసేవాళ్ళు ఉన్నారు. ఈరోజు నువ్వు వారికి భయపడుతున్నావా? ఈరోజు నువ్వు భక్తి చేయడానికి, దేవుని బిడ్డగా నువ్వు చెప్పుకోవడానికి, నన్ను క్రీస్తు రక్షించాడు, నా పాపముల నుంచి దేవుడు నన్ను విమోచించాడని నువ్వు బహిరంగంగా చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా? దయచేసి ఒకటి గమనించండి, ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు మతాన్ని స్థాపించడానికి రాలేదు. ఆయన మతాధికారి కాదు. అందుకే నాడు ఆయన మతాధికారులు అందరూ కలుసుకొని ఈయన ఒక మతానికి చెందినవాడు కాదని తలిచి యేసయ్యను సిలువ వేయడానికి ఇష్టపడ్డాడు. అసలు మతం అంటే ఇంగ్లీష్లో రిలీజియన్ అని అంటారు, గ్రీక్లో ఇస్మా అని అంటారు, లాటిన్లో ఇజం అని అంటారు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనిస్తే ism, Hinduism, Muslimism, Buddhism, Jainism, terrorism, communism కదండి, క్రిటిసిజం, జుడాయిజం, ఇవన్నీ ఒక మతాలకు సంబంధించినవి. క్రిస్టియన్, IAN, Christian, అందులో ఇజం ఉందా? క్రిస్టియన్ అనేది ఒక రిలీజియన్ కాదండి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మత ప్రచారకుడికి ఈ లోకానికి రాలేదు, కానీ ఆయన ఒక మార్గముగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. యోహాను సువార్త 14:6 వచనంలో మనం గమనిస్తే, ఈరోజు మనిషికి చూపించిన మార్గము క్రైస్తవత్వం. ఇది మతం కానే కాదు. మార్గం, మతం మనిషికి ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలియజేస్తూ ఉంది, కానీ రక్షించలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఎన్నో మతాలు చెప్తా ఉన్నాయి. ఈరోజు నా యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలో కూర్చొని ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేవాడు కాదు ఆయన. మనిషి నశించిపోతున్నాడని తెలిసి, పాపముల చేత అపరాధముల చేత బంధింపబడుతున్నాడని, నరక కూపంలో ఎక్కడ కాలిపోతాడో అని అమాంతముగా పరలోకము నుండి భూమి మీదకి దిగి వచ్చాడు. నువ్వు ఎక్కడ పడిపోతావోనని, ఎక్కడ పతనమైపోతావో అని, ఎక్కడ నువ్వు జారిపోతావో అని యేసయ్య ఈరోజు నీకోసం దిగొచ్చాడు. హల్లెలూయా. ఈరోజున యేసు ప్రభు చెప్పేది ఒకటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. మన మంచి సమరయుని చూస్తాం. లూకా సువార్త 10వ అధ్యాయము 33వ వచనం మనం చూస్తే, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అని ఉంటుంది అక్కడ. అలాగే మనం 32 నుంచి 34 వరకు చదివితే, అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి అతని గాయములు కట్టి పరామర్శించి పూటకోలిన వాని ఇంట్లో చేర్చెను అని ఉంటుంది. చూసారా, దేవుడు ఏం నేర్పిస్తున్న ఈరోజు మనకి? హెల్పింగ్. ఒకరినొకరు క్షమించుకోండి, ఒకరికొకరు సహాయం చేసుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి. ఇది మతం కాదు. Christian is not a religion, Christian is a way of truth. ఈ సత్యానికి మార్గం. యేసు ప్రభే సత్యవంతుడైన వాడు, సత్యమైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ప్రేమైన దేవుని వారులారా, ఈ రోజున నువ్వు భయాన్ని విడిచి దేవుని దగ్గరికి రా. యోసేపు ఏ రీతికైతే దేవుని శరీరము వేలాడుతూ గమనించి తట్టుకోలేక దేవుని ఆ శరీరాన్ని తీసుకెళ్లాలని అనుకున్నాడో, సమాధి చేయాలనుకున్నాడో, ఈరోజు నీవు కూడా దేవుడు విడిచి వెళ్ళిన మాదిరిని నువ్వు కూడా చేత పట్టుకొని కష్టపడి దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయి. భయపడద్దు. ఒకరోజు ఒక చర్చికి ఒక యవనస్తుడు నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. నేను అడిగాను అతన్ని, నాయన ఎక్కడికి వెళ్తున్నావు? చర్చికి వెళ్తున్నాను అన్నా అన్నాడు. చేతిలో బైబిల్ లేదంటే పాకెట్లో ఉందన్నాడు. ఎరా పాకెట్లో పెట్టుకున్నావు, చేతిలో పెట్టుకుని రావచ్చు కదా అంటే, మా ఫ్రెండ్స్ చూస్తే ఏమైనా అంటారేమోనని. కొంతమంది కవర్లలో పెట్టుకొస్తారు బైబిల్స్, కొంతమంది బ్యాగులో దాచిపెట్టుకొని వస్తారు బైబిల్స్. అసలు చర్చికి వచ్చినట్టు కూడా కొంతమంది తెలియకుండా దొంగ దొంగగా వస్తారు, దాక్కొని దాక్కొని వస్తారు. ఎక్కడ తక్కువ కులం అంటారో అని, ఎక్కడ బంధువులు హేళన చేస్తారో అని, ఎక్కడ వంశం సంబంధించిన వారు వెలివేస్తారోనని, బహిష్కరిస్తారేమోనని, యేసుప్రభు నమ్ముకున్నది ఈవిడ, యేసుప్రభు నమ్ముకున్నాడు ఈవిడని ఎక్కడ గెంటేస్తారో అని ఈరోజు భయాందోళనను భక్తి చేస్తున్నావేమో. రోషము కలిగి భక్తి చేయి, భయపడద్దు ఎవరికి. భయపడకుండా సమాజానికి నువ్వు భయపడకుండా నువ్వు వ్యతిరేకించి రా. సమాజానికి భయపడ్డావు అనుకో, నువ్వు మనస్ఫూర్తిగా భక్తి చేయలేవు. ఈ రోజున నువ్వు నిలబడి నా దేవుడు యేసే, యేసు తప్ప నాకు వేరొక దైవం లేడు, యేసు తప్ప నాకు వేరొక ఆధారం లేదు, యేసు తప్ప నాకు ఆదరించేవారు లేరు, యేసు తప్ప నాకు సహకరించేవాడు ఎవరూ లేరు అని ఎవరైతే నిలబడి మరి వారి జీవితాలను త్యాగము చేసుకోవడానికైనా సిద్ధపడతారో, హతసాక్షులు అవ్వడానికి కూడా సిద్ధపడతారో, అది దేవుని ప్రేమ. హల్లెలూయా. పౌలు గారు ఒక మాట అంటారు, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలు, లాభం. ఈరోజు నా బ్రతుకుట క్రీస్తే, నాకు బ్రతుకుతే యేసు అయితేనే చాలు, నాకు చస్తే యేసు అయితేనే చచ్చిపోవాలంతే, యేసు లేకుండా చావకూడదు మనం. హల్లెలూయా. ఈ రోజున నా దేవుడు నేను ఎంతగానో ఆదరిస్తున్నాడు, ఎంతగానో నిన్ను పోషిస్తున్నాడు, ఎంతగానో నీకు సహాయం చేస్తున్నాడు. రోషం కలిగి దేవుని సేవ చేయలేవా? 10 మందిలో దేవుని సాక్షిగా నిలబడలేవా? నా దేవుడు యేసయ్యా అని మనస్ఫూర్తిగా నువ్వు చెప్పలేవా? ఇంటికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, కానీ చర్చికేమో బైబిల్ పట్టుకుని వెళ్ళేవారు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. లేరా అండి? ఈరోజు చాలామంది వేషధారణ భక్తి, మోసకరమైన భక్తి చేస్తూ దేవునికి ఎంతో అవమానకరంగా ఉన్నారు చాలామంది. జాగ్రత్త. ఒకానొక సమయంలో మన దేవునికి లెక్క చెప్పాల్సిన వారిగా మనం ఉన్నాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు మతాన్ని స్థాపించడానికి రాలేదు, సర్వలోకాన్ని మరి మార్గంలో నడిపించి, మంచి మార్గంలో నడిపించి పరలోక రాజ్యం తీసుకెళ్లాలని ఆశపడేవాడు ఆయన. ఈ రోజున ఆయన మతం స్థాపించడానికే వచ్చాడు. అయితే మరి ఈ రోజున ఎన్నో మతాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. మరి యేసు ప్రభు చెప్పిన మాటలు ఇతర మతాలు చెప్తున్నాయా? యేసు ప్రభు ఎంత చక్కగా చెప్తాడు అన్ని విషయంలో. మనుషులు ఎలాగ ఉండాలి, ఎలా మెదగాలి, ఎలా ఎదగాలి, ఎలా ఒదిగి ఉండాలి, ఎలా ప్రేమించాలి, ఎలా క్షమించాలి కదండి. హల్లెలూయా.
హల్లెలూయా. నిజంగా మన దేవుడు ఎంత కరుణ గలవాడు, ఎంత జాలి గలవాడు. నాకు తెలిసిన ఒక సేవకుని దగ్గరికి మతోన్మాదులు వచ్చి మరి గొడవ పడుతూ ఉన్నారు. గొడవ పడుతూ ఉంటే ఆ సేవకుడు అంటున్నాడు, నువ్వు చర్చిని కూల్చొచ్చేమో, బైబిల్స్ కాల్చొచ్చేమో, కానీ నా హృదయంలో ఏసైను నువ్వు కాల్చలేవు, ఏసైను నువ్వు తొక్కలేవు, నా హృదయంలో యేసుకు తప్ప వేరొక దానికి స్థానం లేదన్నాడు. సరే, ఎంత నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఈరోజు ఒకవేళ మన గొంతు మీద కత్తి పెట్టి నీ దేవుడు యేసయ్య కాదు అని చెప్పు అంటే మనం టక్కుని చెప్పేస్తాం. ఎందుకు? మనకు ప్రాణం కావాలి కదండి. పాకిస్తాన్లో ఒక 5-6 సంవత్సరాల కిందట, ఒక 10 సంవత్సరాల కిందట మరి క్రిస్టియన్స్ అందరినీ, సేవకులందరినీ వరుస కూర్చోపెట్టి, మీకు అప్పుడు వీడియో కూడా వచ్చింది, ఆరెంజ్ కలర్ డ్రెస్ చేసుకొని ఏం చేస్తారు, అందరు గొంతులు కోస్తూ ఉన్నారు కదా. ఆయన వాళ్ళు ఏమంటున్నారు, Jesus is our saviour, Jesus is Lord, ఏసే రక్షకుడు, ఏసే దేవుడు అని వాళ్ళు చెప్తూ తన వాళ్ళ చివరి ప్రాణాలను మరి వదిలిపెట్టేశారండి. ఈరోజున ఎంతోమంది మిషనరీలు, సేవకులు రాత్రి పగుల్లో ప్రయాసపడుతూ ప్రయాసపడుతూ మరి ఎంతగానో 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 ఈ లోకంలో మరి ఉండడానికి తిన్నీకి ఉన్నా లేకపోయినా ఎంతో కష్టంతో వేదనతో మరి సేవ చేసేటువంటి సేవకులు మరి చాలామంది ఉన్నారు. ఈరోజు నా పరిస్థితి కూడా అలాంటిదే. ఈరోజు నేను సేవ ఎలా చేస్తున్నానో నిజంగా దేవునికి తెలియాలి. మాకు ఒక్కొక్కసారి తినడానికి కూడా భోజనం కూడా ఉండదు. ఒకరోజైతే ఇంట్లో బియ్యం అయిపోయాయి. ఒక వారం రోజులు మేము మామిడికాయ ఊరగాయతో తిన్నాం. నేను నా భార్య. నా భార్య ప్రెగ్నెంట్గా ఉంది. అయితే ఏడు రోజులు మరి కేవలం బియ్యము లేక, మీకంటే రోజు జీతం వస్తుంది, రోజు మీకు కూలి వస్తుంది, మాకు వారం వారము వచ్చి 500 1000 కానుక వస్తుంది. అది మా పరిస్థితి. కానీ మేము ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉన్నాం. దేవునిలో ఉన్న దాంట్లోనే దేవునికి ఇస్తున్నాం. ఎవరైనా 10 రూపాయలు కానుకిస్తే ఆ 10 దాచిపెట్టి దేవునికి ఏం చేయాలని ఆలోచన చేసే వ్యక్తిని నేను. నేను ఒక చిన్న ఉండి కొనుక్కున్నానండి. ఆ ఉండి ఇప్పటికి కూడా ఉంది, మీకు చూపిమంటే చూపిస్తా నేను. ఆ ఉండి ఉంది నా దగ్గర. అయితే చర్చి ఉండిలో నుంచి, చర్చి దాంట్లో నుంచి ఒక 10 రూపాయలు తీసి దీంట్లో వెయ్యాలన్నా కూడా నాకు భయం వస్తాం. ఇప్పటికి ఆ ఉండి ఖాళీగా ఉంది. ఏదో నా కూతురు పేరు మీద వేద్దామని అనుకున్నా, కానీ తీసి దీంట్లో వేయడానికి కూడా నాకు మనసు చాలడం లేదండి. ఈరోజు నా నిజంగా రోషం కలిగి దేవునికి కోసం సేవ చేద్దాం. ఆయన నన్ను పోషించడా? నా బిడ్డను పోషించడా? నా భార్యను పోషించడా? ఈరోజు ఒకవేళ ఈ ఉన్న పాట్న ఇప్పుడు ఒకవేళ గ్రహం స్టెయిన్స్ అని మీకు తెలిసే ఉంటుంది, వారిద్దరు కుమారులను మరి అతన్ని మరి వ్యాన్లో పెట్టి కాల్ చేశారు మతోన్మాదులు కదా, బల్లెంపుతో పొడిచారు వారి కుమారుణ్ణి, కారులో పెట్టి కాల్ చేశారు సువార్త చెప్తున్నారని. ఒకవేళ ఆ స్థితి మాకు వచ్చింది అనుకోండి, అంతకంటే ఇంకేం కావాలండి? పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం మేము. ఈ లోకంలో మరి మనుషులకు మరి తాళాలు కొట్టాలని, మెప్పు చేయాలని ఆ ఉద్దేశం మాకు లేదు.
క్రీస్తుతో నడవాలి, అనేక మందిని క్రీస్తుతో నడిపించాలి. ఎందుకు ఈరోజు ఈ సత్యవాక్యం మీకు ప్రకటిస్తున్నాం? ఎందుకు నా జీవితంలో జరిగిన అనుభవాలు మీకు ఎందుకు పంచుకుంటున్నానంటే మీ మెప్పు కోసం కాదు. స్థితి తెలుసుకోండి, పరిచర్య తెలుసుకోండి, దేవుని ప్రేమను తెలుసుకోండి. ఈరోజు మీకు దేవుడు అన్నీ ఇస్తున్నాడు కదా. ఊరికే టీవీలో కూర్చుని వస్తే వాక్యం వింటే కాదు, వాక్యం విన్నాక నువ్వేం చేస్తున్నావు? సహకరించగలుగుతున్నావా? పరిచర్య చేయగలుగుతున్నావా? 10 మంది ఆత్మలకు సువార్త చెప్పగలుగుతున్నావా? 10 మందిని సన్నిధికి తీసుకురాగలుగుతున్నావా? ఈరోజు దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈరోజు నా రోషం కలిగి దేవుని సేవ చేయి. భయపడొద్దు ఎవరికి, లోకానికి భయపడొద్దు. నాతో ఒక ముసలావిడ అనింది, అయ్యా మేము ఎస్సీ అని ఉందయ్యా నా ఆధార్ కార్డులో, నా అన్ని దాంట్లో, క్యాస్ట్ దాంట్లో. ఇప్పుడు నేను క్రిస్టియన్ కదా, నన్ను బీసీసీ కింద పెట్టేస్తారంట, నాకు పెన్షన్ రాదంట, నేను అందుకని ఎస్సీలోనే ఉందాం అనుకుంటున్నాను అంటే అర్థమైందండి. ఆమె పెన్షన్ కోసము యేసు ప్రభుని కూడా అమ్మేసింది. అంటే పెన్షన్ కోసం ఇప్పుడు ఆమె హిందూగా అబద్ధం చెప్పుకుంటా ఉంది. సరే, ఈరోజు చాలామంది నిజం క్రైస్తవులు ఈ లోకంలో దొరికే పథకాల కోసమో వాటి కోసమో వీటి కోసమో మరి యేసు ప్రభుని అమ్ముకోవడానికి కూడా సిద్ధపడతారు. చూడండి, మీరు ఖచ్చితంగా మీరే చూడండి. లేరా? చేయరా? ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి దేవుడు అన్నాడు, అందుకే ప్రభువా ప్రభువా అనేది అనేకులు, కానీ పరలోక రాజ్యానికి వెళ్ళేది కొందరే. పిలిచిన వారందరూ, ప్రార్థించిన వారందరూ, బాప్తిసం పొందిన వారందరూ పరలోకానికి వెళ్ళిపోతారా? వెళ్ళనే వెళ్ళరు. క్రీస్తు చెప్పిన దారిలో మనం నడవగలగాలి. క్రీస్తు ఏం చెప్పాడు మనకు? సువార్త ప్రకటించమని, సర్వలోకానికి వెళ్ళమని, ప్రతి ఒక్కరికి సువార్త చెప్పమని. ఈరోజు నీకు తినడానికి ఉన్నా లేకపోయినా కనీసం రోజుకు ఒక వ్యక్తికి సువార్త చెప్పకుండా నిద్రపోవద్దు. కనీసం 10 మంది కోసం ప్రార్థన చేయకుండా నిద్రపోవద్దు. నీ భర్త కోసం, నీ పిల్లల కోసం, నీ బంధువుల కోసమే కాక ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయి. మోకాల్లో వంగు ప్రార్థన చేయి. విశ్వాసంతో ప్రభుని అడుగు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అలనాడు చేసిన దేవుడు ఈరోజు చేయలేడా? ఈరోజు నువ్వు ప్రభువుకు నువ్వు తగినట్టుగా ఉంటే, ఈ లోకానికి నువ్వు భయపడకుండా దేవునికి భయపడి దేవుని మీద ఆధారపడి నువ్వు బ్రతికితే నా దేవుడు నీ జీవితంలో ఎందుకు సహాయం చేయడు? ఆ మంచి సమరయుడు ఏ రీతిగా అయితే మరి రక్షించాడో, ఏ రీతికైతే కాపాడాడో, ఏ రీతికైతే మరి అతని గాయములు కట్టాడో, ఏ రీతికైతే తన మీద జాలి పడ్డాడో, ఈరోజు నా యేసయ్య కూడా మంచి సమరయుడు వలె నీకున్నాడు. ఆయన నీ మీద ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు నా ఉద్దేశం అదే, నా దేవుడు మంచి సమరయుడు వలె ఉన్నాడు నీకు. అయితే నువ్వు యోసేపు లాంటి గుణం నీలో ఉందా? ఆ గుణం నీలో ఉందా? వేలాడబడి చూసి తట్టుకోలేక నా ధనం ఏమైనా, నా పరువేమైనా, నన్ను ఎవరేమనుకునే ఏదైనా సరే, అక్కడంతమంది ఉంటే అర్మత్త యోసేపు ఒక్కడే ముందుకెళ్ళి మరి ఆ శరీరంను నాకు కావాలని పిలాతుతో కూర్చొని అడిగి సాధించుకున్నాడంటే, ఈరోజు నువ్వు ఈ లోకంలో ఎట్లా మరి? ఈ లోకంలో దేవుని సాక్షిగా నువ్వు ఉన్నావా? దేవుని బిడ్డగా నువ్వు ఉన్నావా? దేవుని సొత్తుగా, దేవుని జనముగా నువ్వు ఉన్నావా?
ఆలోచన చేద్దాం. తెల్ల చీర తెల్ల వస్త్రాలు ధరించుకొని తెల్ల షర్టు తెల్ల ప్యాంట్ వేసుకోగానే భక్తురాలు మనం అయిపోం. మన హృదయం మారాలి. ప్రభు కోసం, ప్రభు రాజ్యం కోసం ప్రయాసపడాలి. సువార్త వెగజల్లాలి అనేక మందికి. ఈ మధ్యకాలంలో చాలామంది సేవకులు కూడా నిరాశపడుతున్నారు సువార్త సభలు పెట్టాలంటే. ఎందుకు పెట్టడం లేదు? ఎందుకు పెట్టడం లేదు చెప్పండి? కొన్ని వేల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి ఇప్పుడు సభలు పెట్టాలంటే. మనమేమో సభలకు వెళ్ళి 10 రూపాయలు 20 రూపాయలు వేస్తే ఆ సేవకుడు ఎక్కడి నుంచి అప్పు తెచ్చి పెడతాడండి సభలు? అతనేమో ఆశతో మీ గ్రామానికి వస్తాడు, ఆశతో మీ ఊరికి వస్తాడు, 10 మందికి సువార్త చెప్దామని వస్తాడు, సంపాదించుకోవాలని రాడు. ఆలోచన చేయండి మీరు. అట్లా ఆలోచన చేస్తే కొంతమందే, అది మీరు తెలుసుకోవాలా. ఎవరు నిజాయితీగా సేవ చేస్తున్నారు, ఎవరు మోసకరమైన మీరు గ్రహించుకోవాలి. మనం ఒక సువార్త సభ పెట్టగానే ఉదాహరణకు ఒక 30,000 ఖర్చు వచ్చింది అనుకోండి ఒక సభకి, లేదంటే 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది అనుకోండి. మనము అందరు 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు కానుకేస్తే, చర్చిలో అదే కానుక కొంతమంది అయితే చర్చిలో 5 రూపాయలు 10 రూపాయలు కానుక ఇప్పటికి కూడా 20,000 30,000. అదే ఎవరో ఎక్కడో దూరంగా మీకోసం ప్రార్థన కూడా చేయడు, ఊరికి పాండి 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 మిమ్మల్ని లైన్లో దొబ్బేసే వాళ్ళ కోసం అయితే బైబిల్లో వేలు వేలు పెట్టుకుని పోయిస్తారు. ఆలోచించండి, ఇది ఎక్కడ న్యాయం? సువార్తలకు మీరు ముందుండాలి, సువార్త సభలకు మీరు ముందుండాలి. వచ్చిన సేవకులకు, విశ్వాసులకు, పరిచారకులకు మీరు ఆతిథ్యం ఇచ్చే వారిగా ఉండాలి. దేవుని కోసం పాటుపడండి, ఆయన రాజ్యం కొరకు పాటుపడండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు నన్ను భయపడి ఒకరోజు నేను ఒక గ్రామానికి సువార్త సభకి వెళ్తే ఒక ఆమె అక్కడ మూలను కూర్చొని వింటా ఉంది. నాకు భలే ఆశ్చర్యమే, ఎవరిమా ఫస్ట్ నుంచి అక్కడే నిలబడుకొని వింటా ఉంది అని ఇద్దరు ముగ్గురు విచారించుకున్నా. అన్నా, ఆమె పలానా రెడ్డి గారి కులము అయితే యేసుప్రభు నమ్ముకునింది, వాళ్ళ కొడుకు కొడతాడని, వాళ్ళ భర్త తిడతాడని అక్కడే ఉండి వింటుందన్న ఆమె రోజు అని అనింది. చూసారా? అంటే ఇప్పుడు ఆమె భర్తకు భయపడి, బాబుకు భయపడి కదండి, దేవుణ్ణి ఏమో అంగీకరించిందంట, కానీ ఇంకా పూజలు పునస్కారాలు అన్నీ చేసుకుంటానే ఉంది పాపం వాళ్ళకి భయపడి. ప్రభు కోసం మనం భయపడకుండా నా దేవుడు యేసయ్యే అని నువ్వు ముందుకు అడుగు వేస్తే నీ కుటుంబం కూడా దేవుడు మార్చడానికి అవకాశం ఇస్తాడు. హల్లెలూయా. ఎన్నో కుటుంబాలు ఈ రోజున క్రీస్తుని అంగీకరించాయి. పెద్ద పెద్ద కులస్తులు, మతస్థులు ఈరోజు సేవకులు అయ్యారు. అనేక మందికి బోధిస్తున్నారు. ఎంతోమంది ఈరోజు విశ్వాసులు సంఘాలలో మరి ఎన్నో కులాలు మరి ఈరోజు నమ్ముకొని ప్రభువుని అంగీకరించాయి. కానీ ఇంకా చాలామంది కుల పిచ్చిపోలేదు, కుల గజ్జిపోలేదు చాలామందికి. అందరం క్రీస్తులో సమానమే. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య కోసం పాటు పాడదాం, కులం కోసం, మతం కోసం, జాతి కోసం కాదు.
మనుషులు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు భయపడి కాదు, యేసయ్య కోసం పాటుపడదాం, అనేక మందిని క్రీస్తులోకి నడిపించుదాం. ముందు మీ కుటుంబం నడిపించుకోండి. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు క్రమంగా చర్చికి వెళ్ళండి. చెట్టుకొకడు పుట్టుకొకడని కాకుండా క్రమంగా అందరూ చర్చికి వెళ్దాం. క్రమంగా ప్రభు సన్నిధిలో కూర్చోండి, క్రమంగా దేవుని వాక్యం వినండి, ప్రభువును స్తుతించండి, విన్న వాక్యాన్ని 10 మందికి చెప్పడానికి ఇష్టపడండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని సమృద్ధిలోకి నడిపిస్తాడు. ఇవన్నీ సత్యాలు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతాయి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ అర్థం కానోడికి ఏం అర్థమవుతుందంటే నెత్తి గిరుకుంటా ఉంటాడు కదా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనుషుల్ని ఏమో అంటారని, ఏమన్నా ఎగతాళి చేస్తారేమో అని నీ భక్తి ఆపుకోవద్దు, వారికి భయపడద్దు. అడుగు ముందుకేసి నా దేవుడు యేసయ్యే అని 10 మందిలో నువ్వు చెప్పగలిగితే ఆ 10 మంది నువ్వు క్రీస్తుని నడిపించడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. నిలబెట్టిన స్థలము నీకు దేవుడు ఇస్తాడు. అడుగుము, జనములను స్వాస్థ్యముగా నీకు ఇస్తాను నా దేవుడు. హల్లెలూయా. నువ్వు అడిగితే చాలు, జనములను స్వాస్థ్యముగా నా దేవునికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మరి మంచి సమరుడు వల్ల యేసయ్య నీ దగ్గరికి రావడానికి, నీ మీద జాలి పడడానికి, నీకు సహాయం చేయడానికి, నీ గాయములు కట్టడానికి, నీ బాధలు తీర్చడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు కూడా మరి యోసేపు వలె యేసయ్యను చేర్చుకోవడానికి, యేసయ్యను మరి నీ హృదయంలో పెట్టుకోవడానికి, యేసయ్య చెప్పిన పనులు చేయడానికి నువ్వు సిద్ధ మనసు కలిగి నువ్వు ఉన్నట్లయితే, ఈ లోకంలో దేవుని కోసం నువ్వు పాటుపడాలని ఆశ నీకుంటే, నాకున్నదంతా దేవునిదే, నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా, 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 నా ప్రాణం నీవయ్యా, నీకన్నా ఈ లోకాన నాకెవరున్నారయ్యా. హల్లెలూయా. నాకెవ్వరు లేరు యేసయ్యా నువ్వు తప్ప అని ఎవరైతే అంటారో వారి జీవితాలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని మరి కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు నీకు వందనాలు. ఎందరైతే ఈరోజు ఈ వాక్యాన్ని విన్నారో మరి వారిని జ్ఞాపకం చేసుకొని వారి బలపరచని, స్థిరపరచని, ఆశీర్వదించండి. మరి ప్రభు నీ బిడ్డల్ని చేతికి అప్పగించుకుంటూ వారి జీవితంలో వారికి కావాల్సిన సర్వ సమృద్ధితో వారు నింపమని వేడుకుంటూ ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని స్థిరపరచని, బలపరచమని సన్నిధిలో మాకు కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి మాకు అనుగ్రహించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మరి మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీరు తప్పక సహకరించండి. ఈ కార్యక్రమాల కొరకు మరి మీరు ముందుకు రండి, స్పాన్సర్ చేయండి, సువార్త దానం చేయండి. ఎందుకంటే చాలా భారంగా మరి పరిచర్య జరుగుతూ ఉంది. మరి రేపటి దినం మళ్ళీ మీకు కార్యక్రమం ప్రసారం చేయాలంటే మరి మీలో ఎవరైనా కొంతమంది ముందుకొచ్చి సహకరించండి, ప్రార్థన చేయండి. లేదనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు.
దేవుని పనికి మీరు పూనుకోండి, ఇచ్చేవారిగా ఉండండి. అనేక మందికి తెలియజేయండి ఈ కార్యక్రమం, ఫలానా కళ్యాణ్ బాబు గారు మరి ఈ ఛానల్లో ప్రతిరోజు ఈ సమయానికి వస్తున్నారు అని మరి మీరు 10 మందికి తెలియచేయండి. 10 మంది ఈ వాక్యాన్ని విని సత్యంలోనికి నడచడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయలేనప్పుడు మరి చేసేవారికి మీరు ఏం చేయాలా? ప్రోత్సహించండి, సహకరించండి. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మందిర నిర్మాణం కొరకు కూడా మీ వంతు మీరు సహకరించండి. ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఒక ఇటుకకైనా, ఒక ట్రాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, లేబర్ వర్క్స్కైనా దేవుడు మీకు ఏదానికి ప్రేరేపిస్తే అది మీరు ముందుకు వచ్చి మీరు స్పాన్సర్ చేయాలని వేడుకుంటూ మరి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అందరికీ వందనాలు. May God bless you all. Praise the Lord.
40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా సెల్ నెంబర్ 9154827050. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.